అలాగే lumbar spondylosis. ఈ lumbar spondylosis నడుం దగ్గరున్న ఈ లంబార్ స్పైన్, ఈ లంబార్ స్పైన్లో 5 వర్టిబ్రాస్ ఉంటాయి. L1, L2, L3, L4, L5 and S1. L1, L2 అనేది పెద్దగా అక్కడ ఈ డీజనరేటివ్ చేంజెస్ మొదలు కాకపోవచ్చు. కానీ L3, L4, L4, L5, L5, S1 ఈ మూడు ఈ డిస్కుల దగ్గర ఒత్తిడి ఎక్కువగా ఉండి ఆ కండరాలు బలహీనంతో ఫస్ట్ అది ఆ కర్వే స్ట్రైట్ అయిపోయి స్ట్రైట్గా దాని మీద ఒత్తిడి రావటం వల్ల అక్కడ ఈ డీజనరేటివ్ చేంజెస్ చాలా ఫాస్ట్గా మొదలయ్యి అక్కడ ఈ lumbar spondylosis మొదలవుతుంది. అక్కడి నుంచి న్యూరలాజికల్గా సియాటికా నరువు కూడా ట్రిగ్గర్ అయ్యి కంప్లీట్గా సియాటికా నరువు కూడా ఇన్ఫ్లమేషన్కి లోనయ్యి కంప్లీట్ ఆ కాలంతా లాగటము, మొద్దుబారటము, తిమ్మిర్లు ఉండటము, అడుగు తీసి అడుగేయాలన్నా చాలా ఇబ్బందిగా ఉంటుంది. నిద్ర లేచిన వెంటనే ఈ పెయిన్ చాలా భయంకరంగా ఉంటుంది. ఇలాంటి కండిషన్ని మనం జాగ్రత్తగా ఎక్కడ టార్గెటెడ్గా ఆ ప్రెషర్ పడుతుందో ఆ ప్రెషర్స్ని ఐడెంటిఫై చేసుకొని మనం దీన్ని చక్కగా మనకున్న హైడ్రోథెరపీ టెక్నిక్స్ అంటే హాట్ వాటరు, కోల్డ్ అంటే ఐస్ ప్యాక్స్, తర్వాత ప్రాపర్ రెస్ట్, ప్రాపర్ రెస్టింగ్ విధానాన్ని మనం అర్థం చేసుకొని దాని యొక్క ఇంటెన్సిటీ ఆఫ్ పెయిన్ని మనము external application pain relief oils ఇట్లాంటివి అప్లై చేసుకొని మనము తగ్గించుకోగలిగితే ఎటువంటి పెయిన్ కిల్లర్స్ లేకుండా ఆ నరువు యొక్క ఇన్ఫ్లమేషన్ని, ఆ నరువు ఇన్ఫ్లమేషన్ ట్రిగ్గర్ కాకుండా ఏమన్నా సప్లిమెంట్స్, పర్టికులర్గా వైటమిన్ B12 supplements, అలాగే వైటమిన్ డి సప్లిమెంట్స్, అలాగే ఒమేగా 3 సప్లిమెంట్స్ ఇట్లాంటివి మనము రీప్లేస్ చేసుకోవటం, అది డైట్ రూపంలో తీసుకోవచ్చు, లేదంటే సప్లిమెంట్స్ రూపంలో కూడా తీసుకొని వీటిని కానీ తగ్గించుకోగలిగితే ఆటోమేటిక్గా ఈ ప్రాబ్లం మళ్ళీ మనకు తిరగబడకుండా తగ్గడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.